సిద్దిపేట జిల్లా ఉస్నాబాద్ పట్టణంలో మడలేశ్వర రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిది జయంతి పురస్కరించుకొని అంబేద్కర్ చౌరస్తాలో ఆమె చిత్రపటానికి మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత సింగిల్ విండో చైర్మన్ బొలిశెట్టి శివయ్య జేఏసీ నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు అనంతరం వారు మాట్లాడుతూ భూమి కోసం భుక్తి కోసం వెట్టి చాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజలు తెగువను పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన నిప్పు కనిక తెలంగాణ వనిత చాకలి ఐలమ్మ అని తెలిపారు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు వీరనారి వారి తెగువను పోరాట ప్రతిమను స్మరించుకున్నారు దొరల గడిల అరాచకాలను నిజాం నిరంకుశత్వానికి ఎదురొడ్డి నిలిచిన వనిత చాకలి ఐలమ్మ అని కొనియాడారు वालों समुदा నమస్కారం ఈరోజు ఉస్నాబాద్ పట్టణంలో మడేలేశ్వరయ్య కవిత సంఘం ఆన్వర్యంలో జరుగుతున్న కాకల్యాడమ్మ వారి జయంతి ఉత్సవాలను ఇంత ఘనంగా చేయడం మరి ఆనాటి పోరాట యోధురాలు ఘన భూమికంటూ ఒక ముందడుగు వేసి ఆ తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన సత్యాలయలమ్మ గారిని మనం గొప్పగా మన జాతికి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది మరి ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ స్వాగతం అమ్మగారిని మనం గొప్పగా మన యువతరానికి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది భూమి కోసం ముక్తి కోసం అన్న నినాదంతో ముందడుగు వేసి మన మహిళ ను ఒక స్ఫూర్తిదాయకంగా వారు తెలంగాణ ఉద్యమంలోనూ పోరాడి మరి ఆనాటి వెట్టి చాకిరి నిజాం పాలనకు వ్యతిరేకంగా కూడా పోరాడి మరి రాచరికం పోవాలి మనము బానిసత్వాన్ని తొలగించుకునే విధంగా ముందడుగు వేయాలని ఎంతోమందికి ఆదర్శంగా నిలిచారు మరి నిజాం వ్యతిరేక దిశగా కూడా వెట్టి చాకిరిని మనం ఎందుకు వెట్టి చాకిరి చేయాలనే దిశగా కూడా అందరినీ ఐకమత్యం చేసి ఆ విద్యాచార్యులు వారు చేసిన నడుగు మన యువతరానికి ఎంతో ఆదర్శం వారిని మనం గొప్పగా జాతికి చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియకు అవకాశం పెద్దలా ఉస్నాబాద్ పట్టణంలో ఉస్నాబాద్ పట్టణంలో రజక సంఘ ఆధ్వర్యంలో చిట్్యాల ఐలమ్మ జయంతి కార్యక్రమానికి ఇచ్చేసిన చాకలి ఐలమ్మ ఆనాడు నిజాం నిరంకుశ ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు పోరాడి భూమి కోసం ఉక్తి కోసం మరి ఆనాడు నిజాం ప్రభుత్వాన్ని అడుగు అడుగున ఎన్ని అంచివేసే కార్యక్రమాలు చేసినా దున్నేవానికి భూమి కావాలనే నినోదంతో మరి ఆనాడు పోరాడి మరి ఇలా తెలంగాణ ప్రభుత్వం నిజాం ప్రభుత్వాన్ని కూడా ఆనాడు ప్రభుత్వంలో విలీనం చేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ మరి ఆనాడు హోంమంత్రిగా ఉండి ఈ ప్రభుత్వ నిజాం ప్రభుత్వం అరాచకావాలని అన్నింటినీ అరికట్టి పేదవాళ్ళ కోసానికి కృషి చేసిన మహిళరాలు తాగల ఐలమ్మ మరి ఇప్పుడున్న మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మహిళా యూనివర్సిటీకి తాగలే ఐలమ్మ పేరు పెట్టడం చాలా సంతోషమైన విషయం వాళ్ళ మనమరాలు కూడా మహిళా కమిషన్ మెంబర్గా మరి ఇవ్వ చైర్మన్గా ఇవ్వడం తర్వాత దీంతోనే కాదు పేద వాళ్ళ కోసానికి ప్రభుత్వం సంకలనం కట్టుకొని మరి ఒక ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చి వారిని ఆదుకోవాలని సందర్భంగా తెలియదు ఇది ఈ కార్యక్రమం కూడా ప్రభుత్వ పరంగా చేయాలని సందర్భంగా తెలియదు అవకాశం అంబేద్కర్ చౌరస్తాలో వరలేశ్వర రెక్క యువతి సంఘం ఆధ్వర్యంలోపల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యుద్ధరాలు వీద వనిత విప్లవ జ్యోతి విద్యాల ఐలమ్మ అల్యాడ శాఖల ఐలమ్మ వారి నూట ఎనభై తొమ్మిదవ జయన్ సందర్భంగా ప్రముఖులతో కలిసి ఉద్యమకారులతో కలిసి ఘనంగా నియవాలు అర్పించడం జరిగింది ఈ సమావేశానికి విద్యార్థులుగా నిజంగా ప్రపంచ పోరాట వారసత్వానికి ప్రతీక చిత్యాల విలంబం తెలంగాణ మహిళ భవిష్యత్తుకు ఒక దిక్సూచి మన జిత్యాల విలంబం ఆనాడే పద్దెనిమిది వందల తొంభై ఐదవ సంవత్సరం లోపల సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున ఉమ్మడి వరంగల్ జిల్లా ఇష్టాపూర్ గ్రామంలో జన్మించడం జరిగింది మోరగట్టి కుటుంబంలో పుట్టింది చిత్ర్యాల వారితో సహచర్యం పొందింది ఆమె జీవితం అంతా కూడా కష్టాలమైంది ఆమె చరిత్ర పోరాటాలు నిజంగా ఆ ఆ కాలం లోపల ఒక రకంగా మావో ఆధ్వర్యం లోపల చైనా లోపల పంతొమ్మిది వందల నలభై తొమ్మిది లోపల అక్కడ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే అదే కాలం లోపల ఇక్కడ నిజాం ప్రభుత్వ హాయంలో హైదరాబాద్ రాష్ట్రంలో తెలంగాణ ప్రాంతం లోపల తెలంగాణ రైతాంగ సాగిన పోరాటానికి బలాన్ని నెప్పునిచ్చిన వీరవణిగా మన విశ్యాలైనా ఆమె లక్ష్యం ఆమె పోరాటం ఈ సమాజం ఉన్నంత వరకు ఉండనే ఉన్నది ఆమె ఆ మాతృమూర్తి ఔమూట లక్ష్యం కోసం పోరాటం చేసింది భూమి కోసం భూమి లేని ఎన్నికల కోసం భూమి చెందారని పోరాటం చేసింది ఇప్పుడు ఆ పోరాటానికి తన మిగిలి ఉండేది ఆమె పోరాట వారసత్వంగా ఆ రోజు పది లక్ష పది లక్షల ఎకరాల భూమి పంచడం జరిగింది భూ పోరాటానికి నాది పలికింది మన విప్లవమూర్తి మూర్తి విప్లవ జ్యోతి సిట్టలైన రెండవ లక్ష్యం ఉపాధి కోసం కోసం పోరాటం చేశారు ఈరోజు కూడా యువత మరి చనివర్శనాలకు లోనై ఉపాధి లేక వాళ్ళు దారి దొరకక వాళ్ళ జీవితాలు అనుకూలితమయ్యే పరిస్థితి లేదు ఈనాడు కూడా ఇక్కడ ఉపాధి కోసం ఆ పుట్టి కోసం మనం మహా మాధ్యమం చేసిన పోరాటాన్ని కూడా కొనసాగించవలసింది అదేవిధంగా రెడ్డి చాకరి ముక్తి కోసం ఆనాడు పోరాటం చేసింది పోరాటం చేసి ఏ దొర అయితే ఇబ్బంది పెట్టిందో ఏ దొర అయితే తెలంగాణ రైత రైతాంగ సంఘ పోరాటాన్ని మరి చిత్రం చేయాలని చూసిందో ఆపు చేయాలని చూసిందో ఆ దొర గడియన కూడా గడ్డి మొలవద్దని ఈ భూమి నాదే ఈ పంట నాదే అని పోరాటం చేసిన మహనీయురాలు అండి ఈరోజు కూడా ఇంకొక రూపంలో ఆ రోజు సంస్కృతి పోరాటం చేసి ఈరోజు కూడా మరి మనం పని దినాలు ఎనిమిది గంటలకు పని చేయాలి కానీ ఎనిమిది గంటల కన్నా ఎక్కువ చేసే సంస్కృతి కొనసాగుతుంది అంటే వ్యక్తి చాఖ ఇంత కొనసాగు ఏడు వేల రూపాయలు కూడా కొనసాగుతూ ఆమె అంటే నిలిచిన మన పోరాటం కూడా మనం ఆ వ్యక్తి చాక వ్యతిరేకంగా మనం పోరాటాలు చేయాల్సిన ఏ రోజు కూడా ఆమె ప్రభుత్వాలు ఇంత పోరాటం చేసినా అందు పక్షం కూడా ప్రభుత్వానికి ప్రత్యేకంగా ప్రతిజ్ఞ తెలియజేస్తున్నాం అదేవిధంగా విద్యాలయాల ముని మధ్య వరాలి చాలా స్వేచ్ఛ వర్గం మరి మహిళా కమిషన్ కూడా జోడు కల్పించి ప్రజల భాగస్వామ్యాన్ని ఉద్యమకారుల భాగస్వామ్యాన్ని కల్పించి మరి ఆమె లక్ష్యాన్ని మూడు లక్షాలను ముందు నిరుపేదలకు పరచాలి అదేవిధంగా యువతకు ఉపాధి కల్పించాలి అదేవిధంగా వెట్టి చాచని మూర్తిని మనం అది నిర్మూలన చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వంగా కంకనం పడుతుందని ప్రత్యేకంగా చేస్తూ ఇటువంటి యువత కూడా మరి ఆమె లక్ష్యం కోసం ఆమె ఆశల కోసం నిజంగా కొనసాగిస్తే ఆమెకు నిజమైన వాళ్ళు తెలియదు